బ్రో, ఏఐ వాడటం మొదలు పెట్టలేదంటే వెనకబడిపోతావు. అర్థమైందా రాజా?
హలో ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేస్తే రేపు మీ జాబ్, మీ కెరియర్, మీ ఇన్వెస్ట్మెంట్ అన్నీ బ్లర్గా అనిపించవచ్చు. చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో చెప్పేది మీ భవిష్యత్తును డిసైడ్ చేసే పాయింట్. ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఆరు ఇండియన్ స్టాక్ మార్కెట్లో ఒకే రోజు రక్తపాతం కనిపించింది. Infosys తొమ్మిది శాతం డౌన్ అయింది. tcs ఏడు నుంచి ఎనిమిది శాతం క్రాష్ అయింది. Wipro, హెచ్సిఎల్, tech mahindra అన్నీ కూడా షేర్ మార్కెట్లో రెడ్ స్క్రీన్ కనిపించాయి. ఇది కేవలం ఇండియా కథ కాదు. యుఎస్ మరియు యూరోప్ సాఫ్ట్వేర్ స్టాకుల్లో రెండు వందల ఎనభై ఐదు బిలియన్ డాలర్ల మార్కెట్ క్యాప్ వైట్ వాష్ అయింది. ఇన్వెస్టర్స్ భయపడుతున్నారు. IT employees అయితే నిద్రపోవడం మానేశారు. హైదరాబాద్, బెంగళూరు, పూణే ఇలాంటి IT హబ్బుల్లో ఇప్పుడు ఒకే ప్రశ్న తిరుగుతుంది: మన జాబ్స్ పరిస్థితి ఏంటి? జాబ్స్ ఉన్నాయా లేవా? ఈ షాక్కి కారణం ఏమిటంటే Anthropic అనే యుఎస్ ఏఐ కంపెనీ వాళ్ళు లాంచ్ చేసిన కొత్త technology Claude Coworker A I agent. ఇది సింపుల్ ఏఐ కాదు, మీతో కలిసి పనిచేసే కోవర్కర్ కూడా కాదు, మీ ప్లేస్ తీసుకునే కోవర్కర్. భయపడాలా లేక ఇదే మీ జీవితంలో బిగ్గెస్ట్ ఆపర్చునిటీయా? ఈ వీడియో చివరి వరకు చూస్తే మీరు ఏఐకి భయపడే వ్యక్తి కాదు, ఏఐని వాడుకుని గెలిచే వ్యక్తి అవుతారు. ముందు ఒక విషయం క్లియర్ చేసుకుందాం. అసలు Anthropic అంటే ఎవరు? వాళ్ళు క్లాడ్ ఏఐ క్రియేటర్స్, చాట్ జీపీటీకి నేరుగా పోటీ ఇచ్చే కంపెనీ. ఇప్పుడు వాళ్ళు లాంచ్ చేసింది Claude Coworker. ఇది జస్ట్ చాట్ బాట్ కాదు, అసిస్టెంట్ కూడా కాదు, హెల్ప్ టూల్ కూడా కాదు. ఇది ఒక ఫుల్ టైమ్ ఏఐ ఎంప్లాయ్. ఇందులో అసలు గేమ్ చేంజర్ ఏంటంటే పదకొండు పవర్ఫుల్ ఓపెన్ సోర్స్ ప్లగిన్స్ గిట్ హబ్లో పబ్లిక్గా అవైలబుల్ ఉన్నాయి ఎంటర్ప్రైజ్ రెడీ వర్షన్తో. అసలు ఇప్పుడు ఈ ప్లగిన్స్ ఏం చేస్తాయో చూద్దాం. Legal plugin, ఒకప్పుడు ఐదు నుంచి పది మంది లాయర్లు చేసే పని ఇప్పుడు ఈ ఏఐ ఒక్కటే చేస్తుంది. Contracts review, risk flags, N D A triage, compliance checks, legal briefs drafting. అంటే లీగల్ సపోర్ట్ జాబ్స్కి ఫస్ట్ షాక్ అనమాట. Next sales and marketing plugin, C R M direct connect, prospect research, sales call preparation, customer support replies. ఒక సేల్స్ టీమ్ అంటే ఇప్పుడు ఒక A I agent. Data and finance plugin, reports auto generate అవుతాయి, ఫైనాన్షియల్ మోడల్స్ బిల్డ్ అవుతాయి, balance sheets, P and L statements create అవుతాయి. జూనియర్ అనలిస్ట్స్ ఇప్పుడు డేంజర్ జోన్లోకి వెళ్తున్నారు. ఇంకా ఇలాంటి చాలా ప్లగిన్స్ ఉన్నాయి. Bio research summaries, product management documents, folder access, files edit చేయటం, క్రియేట్ చేయటం, ఎంసిపి ప్రోటోకాల్ యూస్ చేయడం. కోడ్ అవసరం లేదు, మినిమం హ్యూమన్ టచ్ అవసరం, twenty four by seven work చేస్తాయి. శాలరీ ఇవ్వాల్సిన పని లేదు, లీవ్స్ ఇవ్వాల్సిన పని లేదు, అప్రైజల్స్ ఇవ్వాల్సిన పని అంతకన్నా లేదు. ఇది చూస్తే ఒకటే అర్థమవుతుంది, ఇంతకుముందు ఏఐ అనేది హెల్పర్, కానీ ఇప్పుడు ఏఐ అనేది రీప్లేస్మెంట్. హైదరాబాద్ IT హబ్లో లక్షల జాబ్స్ రిస్క్లో ఉన్నాయా?
అవును, కానీ పూర్తి స్టోరీ ఇంకా బాకీ ఉంది. ఇప్పుడు మార్కెట్ ఎందుకు ఇలా ప్యానిక్ అయిందో ఫస్ట్ చూద్దాం. మన ఇండియన్ IT కంపెనీల బిజినెస్ మోడల్ ఏంటి? Man power supply, time and material billing. మూడు దశాబ్దాలుగా ఇదే స్టోరీ. కోడర్స్ అని, టెస్టర్స్ అని, సపోర్ట్ టీమ్స్ అని, మెయింటెనెన్స్ అని, లీగల్ అండ్ కంప్లయన్స్ టీమ్స్ అని చాలా ఉన్నాయి. ఇప్పుడు ఏఐ ఏమంటుందంటే ఈ పనులన్నీ కూడా మినిట్స్లో చేసేస్తా అంటుంది. దీంతో మార్కెట్లో భయాలు స్టార్ట్ అయ్యాయి. క్లయింట్స్ హెడ్ కౌంట్ తగ్గిస్తారు, బిల్లింగ్ మోడల్ కొలాప్స్ అవుతుంది, పీపుల్ బేస్డ్ నుంచి అవుట్కమ్ బేస్డ్ బిల్లింగ్కి షిఫ్ట్ అవుతారు. Entry and mid level roles అనేవి కంప్లీట్గా వైప్ అవుతాయి. Especially testing, support, basic analysis, legal tech, compliance, ఇవి అన్నీ హై మార్జిన్ ఏరియాస్. అందుకే ఈ panic selling. Nifty I T index ఆరు నుంచి ఏడు శాతం పడిపోయింది. కోవిడ్ తర్వాత బిగ్గెస్ట్ సింగిల్ డే క్రాష్ ఇదే. Infosys సుమారు తొమ్మిది శాతం, tcs ఏడు నుంచి ఎనిమిది శాతం కోల్పోయింది. గ్లోబల్ లెవెల్లో కూడా ఇంపాక్ట్ ఉంది. Sales force, service now, legal SaaS firms ఆరు నుంచి పదమూడు శాతం వరకు డౌన్ అయ్యాయి. ఇన్వెస్టర్స్ దీన్ని SaaSapocalypse అంటున్నారు. ఏఐ ఇక మన హెల్పర్ కాదు, డిస్ట్రాయర్ అంటున్నారు. జస్ట్ జాబ్ గురించే కాదు, ఈఎంఐస్ అని, కిడ్స్ ఎడ్యుకేషన్ అని, హోమ్ లోన్స్ అని అన్నీ ఒకేసారి IT ఫ్యామిలీలో మైండ్లో తిరుగుతున్నాయి. కానీ నిజంగా ఇది IT ఎండేనా? ఇప్పుడు మనం అసలు నిజం మాట్లాడుకుందాం. ఇది డిస్రప్షన్, డిస్ట్రక్షన్ కాదు. Short term reality. A I tools అనేవి కొత్తవి, వాటిలో హాల్యూసినేషన్స్ అనేవి ఉంటాయి, డేటా సెక్యూరిటీ ఇష్యూస్ ఉంటాయి, క్లయింట్ ట్రస్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాంప్లెక్స్ ప్రాజెక్ట్స్లో హ్యూమన్ జడ్జ్మెంట్ అనేది డెఫినెట్గా అవసరం, కమ్యూనికేషన్ అవసరం, లీగల్ సిస్టమ్స్ని అండర్స్టాండింగ్ చేసుకోవడం అవసరం. ఏఐ ఇంకా పూర్తిగా రీప్లేస్ చేయలేదు. లాంగ్ టర్మ్ ట్రూత్ ఏంటంటే మన Indian IT giants చిన్నవాళ్ళేం కాదు. tcs కానీ, Infosys కానీ, విప్రో కానీ ఆల్రెడీ వాటిలో జెన్ ఏఐ డివిజన్స్ ఉన్నాయి. ఏఐ సర్వీసెస్ని వాళ్ళు ఆల్రెడీ బిల్డ్ చేస్తున్నారు, ఎంటర్ప్రైజ్ ఇంటిగ్రేషన్ కూడా చేస్తున్నారు. రాబోయే రోజుల్లో వాళ్ళు జస్ట్ సర్వైవ్ అవ్వరు, డామినేట్ చేస్తారు. ఇప్పుడు మీకు గేమ్ ప్లాన్ చెప్తాను. ఫస్ట్ది, upskill or get replaced. A I అనేది మీ ఎనిమిగా కాకుండా మీ వెపన్గా యూస్ చేసుకోండి. ప్రాంప్ట్ ఇంజనీరింగ్, ఏఐకి ఎలా ఆలోచించాలో నేర్పే స్కిల్. ఫ్యూచర్లో అత్యంత పవర్ఫుల్ స్కిల్ ఇదే. యాక్చువల్గా ఎంట్రీ లెవెల్ జాబ్స్ తగ్గుతాయి, కానీ A I managers, A I architects, A I strategist అని కొత్త రోల్స్ అయితే వస్తాయి. సెకండ్ది, మా ఛానల్ని ఫాలో చేయడం స్టార్ట్ చేయండి. ఇది ప్రమోషన్ కాదు గైస్, ఇది సర్వైవల్ గైడ్. ఈ ఛానల్లో మీకోసం prompt engineering tutorials, A I tools deep dives, I T future strategies ఇవన్నీ కూడా డిస్కస్ చేయబోతున్నాం. సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. మీరు జస్ట్ ఏఐ యూజర్ కాదు, ఏఐ కంట్రోలర్ అవుతారు. ఇంకా ఫైనల్గా అడాప్ట్ ఫాస్ట్. రెండు వేల పది గుర్తుందా? ఆ ఇయర్లో క్లౌడ్ అనేది వచ్చింది. డేటా సెంటర్ జాబ్స్ అన్నీ కూడా పోయాయి, కానీ IT అనేది బూమ్ అయింది. ఏఐ కూడా అంతే.
కొన్ని జాబ్స్ డిస్ట్రాయ్ చేస్తుంది, కానీ దానికన్నా పది రెట్లు పెద్ద ఆపర్చునిటీస్ని డెఫినెట్గా క్రియేట్ చేస్తుంది. మీరు ఆలస్యం చేస్తే రేస్లో వెనకబడిపోతారు. ఇప్పుడే స్టార్ట్ చేస్తే ఫ్రంట్ రో సీట్ మీకే. Friends, Anthropic Claude Coworker short term shock మాత్రమే. లాంగ్ టర్మ్లో it's a golden opportunity. మన తెలుగు IT family బలమైనది, కానీ స్కిల్ అప్గ్రేడ్ లేకపోతే మాత్రం సెంటిమెంట్ మాత్రమే సరిపోదు. ఏఐ నేర్చుకోండి, ప్రాంప్ట్ ఇంజనీరింగ్ని మాస్టర్ చేయండి, ఫియర్ నుంచి పవర్కి మారండి. కామెంట్ చేయండి, ఏఐ మనల్ని నాశనం చేస్తుందా లేకపోతే సూపర్ స్ట్రాంగ్ చేస్తుందా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఒక IT ఫ్రెండ్కి డెఫినెట్గా షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Stay updated, stay A I ready. జై హింద్.